వచ్చిన మీ అందరికీ ప్రభునామంలో వందనాలు. యేసే నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు మనం పంతొమ్మిదవ రోజు లెంట్ డేస్ మనం జరుపుకుంటున్నాం. ఉపవాస ప్రార్థన శక్తి అనే అంశాన్ని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ అంశంలో ఉపవాస ప్రార్థన యొక్క పరిచయాన్ని మాట్లాడుకున్నాం. ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి అనేది కూడా మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలో అన్న అంశాన్ని మనం మాట్లాడుకుంటాం. ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలి? లేఖనాల ప్రకారంగా కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలి అని అంటే, ఫస్ట్ విషయం, దేవుడే తన లేఖనాల ద్వారా తన బిడ్డలైనటువంటి వారికి ఉపవాస ప్రార్థన చెయ్యమని జ్ఞాపకం చేశారు, లేదా లేఖనాలు అలా చెప్పినాయి. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయాన్ని మీరు గమనిస్తే పన్నెండవ వచనం దగ్గర నుంచి ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి అన్న పదాన్ని మీరు అక్కడ గమనించగలుగుతారు. ఉపవాసం అనేది లేఖనం మనకి చెప్పినటువంటి విషయం. లేఖనాలలో ప్రతిసారి కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, నింద అవమానం వచ్చినప్పుడు, చేతగాని తనాల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ఆపద వేళల్లో, మరణ సమయాలలో, రోగగ్రస్తులైన సమయాలలో ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేసినటువంటి దాఖలాలు మనం బైబిల్లో చూడగలుగుతాం. రెండోది, ఉపవాస ప్రార్థన ఎందుకు చెయ్యాలి అనంటే, యేసు ప్రభుని నమ్ముకున్న మనం అందరం ఆయనని మాదిరిగా మనం తీసుకుంటూ ఉంటాం కనుక, యేసు ప్రభువే తాను మూడున్నర సంవత్సరాల పరిచర్య కాలంలో లేదా తన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితంలో ఉపవాస ప్రార్థనల్ని ఆచరించినట్లుగా మనం గమనిస్తాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదువుకుంటూ వస్తే, ఆయన బాప్తిస్మము తీసుకున్న వెంటనే అరణ్యానికి ఆత్మచేత కొనుపోబడి అపవాది చేత శోధించబడుతున్న ఆ సమయాల్లో నలభై రాత్రులు నలభై పగళ్ళు యేసు ప్రభుల వారు ఉపవాస దినం చేసినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, మార్కు సువార్తలో తొమ్మిది ఇరవై తొమ్మిదిలో కూడా యేసు ప్రభు వారి దగ్గరికి శిష్యులు వచ్చి ఒక మాట అడుగుతారు, ప్రభువా, ఈ చిన్న బిడ్డకి ఉన్నటువంటి దయ్యాన్ని మేము వెళ్ళగొట్టలేకపోయాం, ఈ బాబుకు ఉన్నటువంటి దయ్యాన్ని మేము వెళ్ళగొట్టలేకపోయాం, కానీ మీరు ప్రార్థన చేస్తే ఆ దయ్యం విడిచి వెళ్ళిపోయింది, మాకు ఎందుకు వెళ్ళలేదు, మీరు ప్రార్థన చేస్తే ఎందుకు వెళ్ళిపోయింది అని అన్నప్పుడు ప్రభువారు ఒక ఆన్సర్ చెప్తారు. ఇలాంటిది వదిలిపోవుట ప్రార్థన వలననే కానీ అన్నప్పుడు ఫుట్ నోట్స్లో ఉపవాసం వలననే అని కూర్చబడి ఉన్నది అని రాసుంటుంది. కొన్ని కొన్ని అసాధ్యమైన కార్యాలు సాధ్యమవ్వాలి అని అంటే, వదిలిపోవాల్సినవి వదిలిపోవాలి అని అంటే, ఇదిగో ఉపవాస ప్రార్థన వలననే కానీ మరి దేని వలన ఈ విధమైనది జరగటం అసాధ్యం అనేది అక్కడ రాయబడినటువంటి విషయం.
ఒకటి లేఖనం చెప్పింది, రెండు యేసు ప్రభు వారు పాటించారు. ఈ లేఖనం ప్రకారంగా శిష్యులు చేయి చేయంది యేసు ప్రభు వారు చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. మూడోది, యేసు ప్రభు వారు తన బోధలో ఉపవాసాన్ని గురించి కొండ మీద ప్రసంగం, చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రసంగంలో ఆరో అధ్యాయం పదహారో వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు మీరు ఉపవాసం చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి అనేది ఆయన ప్రసంగం. యేసు ప్రభు వారు తనకు తానుగా ఉపవాసం చేశారు. యేసు ప్రభు వారు తను బోధలో ఉపవాసాన్ని గురించి మాట్లాడారు. సో వీటిని ఆధారం చేసుకొని మన ఉపవాస ప్రార్థన ఎందుకు చెయ్యాలి? ఎందుకంటే మనం నమ్మిన దేవుడు అలా బ్రతికారు కాబట్టి, ఆయన అనుసరించి మనం బ్రతుకుతున్నాం కాబట్టి, యేసయ్య మనకు మాదిరి గనక ఆయన మాదిరిని మనం అనుసరించే వారమైనప్పుడు ఆయన ప్రార్థిస్తే మనం ప్రార్థిస్తున్నాం, ఆయన ఉపవసిస్తే మనం ఉపవసిస్తున్నాం, ఆయన పరిశుద్ధుడైతే మనం పరిశుద్ధంగా ఉంటున్నాం, ఆయన పరిపూర్ణుడైతే మనం పరిపూర్ణత కోసం ప్రయాసపడుతున్నాం. ఆయన ఏ విధంగా నడుచుకున్నాడో ఆ విధంగా మనం నడుచుకోవటానికి మనం ఆయన మాదిరిగా వెళ్తూ ఉన్నాం. ఒకటి లేఖనం చెప్పింది, రెండు యేసు ప్రభువారు బోధించారు లేదా పాటించారు. మూడోది, ప్రతి ఆత్మీయుడికి ఇది ఒక క్రమశిక్షణ. ప్రతి ఆత్మీయుడు, ప్రతి భక్తిపరుడు తన జీవితంలో ఆధ్యాత్మిక క్రమశిక్షణలో భాగంగా ఉపవాస ప్రార్థనలు జరిగిస్తూ ఉంటారు. స్పిరిచువల్ డిసిప్లిన్ ఉండాలి అని ప్రార్థన చేయటం, ఉపవసించటం, వాక్యం ధ్యానించటం, సంఘానికి వచ్చి పాల్గొనటం అనేటటువంటివి ఈ ప్రాథమిక విషయాలన్నీ కూడా ప్రతి భక్తిపరుడు, ప్రతి క్రైస్తవుడు, ఆత్మీయుడు జరిగించేటటువంటి విషయాలు. సో ఆత్మీయ క్రమశిక్షణలో భాగంగా మనం ఉపవాసాలు చేస్తాం. మన ఆధ్యాత్మిక జీవితం ఎప్పటికప్పుడు ఎలా ఉందో అనేది సరిచేసుకోవటానికి, సరిచూసుకోవటానికి దేవుని దగ్గర మనం సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాం. ఆ రీతిగా మనం ఆధ్యాత్మిక క్రమశిక్షణలో మనం ఉండటానికి ప్రయత్నం చేస్తాం. నాలుగోది, మనం దేవుడి దగ్గర ఏదన్నా విన్నవించుకోవటానికి మన విన్నపాలైనా, ఇతరుల కొరకు మనం చేయాల్సిన విజ్ఞాపనైనా, ఒకవేళ తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి అంశాలైతే, అంటే ఖచ్చితంగా ఇది జరిగి తీరాలి అనేటటువంటి అంశాలు అనుకున్నప్పుడు బైబిల్లో ఉన్నటువంటి వాళ్ళు లేదా నేటి వరకు కూడా దేవుడి దగ్గర ఉపవసించి ఆ సమస్య నిమిత్తమై ప్రార్థన చేసినటువంటి దాఖలాలు బైబిల్లోనూ అదేవిధంగా నేటికి సమాజంలోనూ మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రభువా, మేము మా జీవితంలో మా కొరకు మేము విన్నవించుకునే విషయాలు లేదా ఇతరుల కొరకు మేము చేసే విజ్ఞాపన మీ సన్నిధిలో ఉపవాసం ఉండి మరీ మీ దగ్గర అడుగుతున్నాము అని చెప్పటానికి ఉపవాస ప్రార్థనలు జరిగిస్తూ ఉంటారు. ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మీతో ఆల్రెడీ ఒకసారి జ్ఞాపకం చేశాను. ఎవరైనా దాన్ని తీసి ఓపెన్ చేసి చదువుతారా?
ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలి అని అనుకున్నప్పుడు ఈ ఐదారు పాయింట్లు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. లేఖనం చెప్పింది కాబట్టి చేస్తున్నాం, ఏసయ్య బోధించారు కాబట్టి, ఏసయ్య పాటించారు కాబట్టి, ఇది ఆత్మీయ క్రమశిక్షణ కనుక, లేదా మన కోసం విన్నవించుకోవటానికి లేదా ఇతరుల కొరకు విజ్ఞాపన చేయటానికి మనం ఉపవాసాన్ని ఆశ్రయిస్తున్నాం. ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం,
మేము ఉపవాసముండి ఈ సంగతిని బట్టి
మేము ఉపవాసముండి
అది చాలా క్లియర్గా అర్థం చేసుకోండి. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి మేము వేడుకున్నాము.
ఆ సం మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను.
చాలా క్లియర్ వర్డ్ ఏంటనంటే, మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి, ఏ సంగతిని బట్టి? రాజులను సహాయం అడగాలనంటే కొంచెం చిన్నతనం అనిపించినటువంటి ఎజ్రా గారు దేవుణ్ణి అడుగుదాం మనం ఏ సహాయమైనా, వారిని వీరిని చేతులు చాపటం కంటే దేవుడి దగ్గరే మనం బ్రతిమలాడుకుందామని ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి ప్రార్థన చేయటం స్టార్ట్ చేశారు. అయితే దేవుడు వారి మనవిని ఆలకించాడు అన్న విషయం అక్కడ రాయబడింది. ఉపవాసం ఒక ఉద్దేశం కొరకు చేస్తాం. ఎందుకు అనంటే ఇదిగో ఇందుకు అని చెప్పగలిగేటటువంటి పరిస్థితి ప్రతి ఉపవాస ప్రార్థన చేసేటటువంటి వారికి ఉండి తీరాల్సిందే. ఒకవేళ మీలో ఎందుకు ఉపవాసం చేస్తున్నారు అని అంటే ఏమో మాకు తెలియదు అనే సమాధానం, మా సంఘంలో అందరూ చేస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నాను అనే సమాధానం, మా పాస్టర్ గారు చెప్పారు కాబట్టి నేను చేస్తున్నాను అనే సమాధానం, ఇదిగో వాళ్ళు ఉండమన్నారు వీళ్ళు ఉండమన్నారు అని కాబట్టి నేను ఉపవాసం ఉంటున్నాను అనేటటువంటి సమాధానం ఒకవేళ మీదైతే ఆ విషయంలో కొంచెం మీరు ఆలోచించాలి. మన ఉపవాస ప్రార్థన మనకి ఒక ఉద్దేశం కలిగి ఉపవాసం చేయాలి. ఉపవాసం అనేది ఉద్దేశంతో ఉంటే ఉపయోగకరంగా ఉంటుంది, లేకపోతే నిరుపయోగంగా మారిపోతుంది. అంటే గాలికి చెదరగొట్టు పొట్టు ఎటు గాలి వస్తే అటు వీగినట్టుగా మనం ఉపవాసానికి ఒక ఉద్దేశం లేకపోతే ఖాళీ కడుపు కాల్చుకోవటం, ఆయాసపరచుకోవటం తప్ప దేనికి ఉపయోగం ఉండదు. దేవుడి దగ్గర కడుపు కట్టుకున్నప్పుడు ఆధ్యాత్మిక విషయాల్లోనైనా, శారీరక విషయాల్లోనైనా, ఉద్యోగ వ్యాపార విషయాల్లోనైనా, కుటుంబ విషయాలైనా, ఆర్థికపరమైనటువంటి విషయాలైనా, మనకు చేతగాని సమస్యలతో కూడినటువంటి విషయాలైనా, అది కష్టమైన, శ్రమైన, అనారోగ్యమైన, ఆపదైనా, మనకి ఏ కారణమో ఒకటి పెట్టుకొని, ఒక ఆబ్జెక్ట్ పెట్టుకొని మనం ఏం చేయాలి? ఉపవాసం చేయాలి. ఉపవాస ప్రార్థన ఉద్దేశంతో జరగాలి, పర్పస్ ఉండాలి. మనం ఫాస్టింగ్ చేస్తున్నామని అంటే రోడ్డు మీద టెంట్ వేసుకుని కూర్చునేటటువంటి నిరాహార దీక్ష అని చెప్పినటువంటి వాళ్ళకి ఏదో కొన్ని డిమాండ్స్ ఉంటాయి, ఏదో ఒక ఆబ్జెక్ట్ ఉంటుంది. మా జీతాలు పెరగాలను, జరిగిన అన్యాయానికి న్యాయం జరగాలను, లేకపోతే మా ఉద్యోగాలు తిరిగి మాకు రావాలను, ఏదో ఒక డిమాండ్తోనే నిరాహార దీక్ష చేస్తారు. ఎవ్వరు ఏ కారణం లేకుండా ఒక టెంట్ వేసుకొని దాని కింద కూర్చొని ఫ్లెక్సీ పెట్టుకొని నిరాహార దీక్ష చేస్తున్నాం అని అన్నప్పుడు ఎందుకు చేస్తున్నాం అంటే వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది, వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది.
క్రైస్తవులు ఉపవాస ప్రార్థన చేస్తున్నారని అంటే మీకు ఒక క్లారిటీ ఉండాలి, ఈ ఉద్దేశం కొరకు నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నాను అని. ఒకవేళ అలా లేదనుకో అలా లేదనుకో వట్టిగానే మీ శరీరాన్ని ఆకలితో ఉంచుతున్నారు అని అర్థం, అంతే. సో ఆబ్జెక్ట్ పెట్టుకోనండి, లేదా ఒక పర్పస్తో మీరు ఉపవాసం చేయండి. ఇప్పటి వరకు చేయకపోతే అట్లాగా ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. సంఘ క్రమం కాబట్టి చేస్తున్నాం, మంచిది. ఆ క్రమం దేని కొరకు చేస్తున్నాం? సంఘంలో ఎందుకు ఉపవాస ప్రార్థన చాటిస్తున్నాం? సంఘ ఉద్యమం కొరక, సేవకుల కొరక, విశ్వాసుల కొరక, ఆత్మల నూతన ఆత్మల రక్షణ కొరక, దేని కొరకు ఉపవాసం ఉంటున్నామన్న సంగతి మీకు ఒక క్లారిటీ ఉండి ప్రేయర్ చేయాలి. సో మీరు వ్యక్తిగతంగా ఉపవాసం చేసేటటువంటి పరిస్థితి అయితే అది మీ కుటుంబ క్షేమం కొరక, ఆర్థిక స్థితిగతుల మార్పు కొరక, అనారోగ్య స్థితి నుంచి విడుదల కొరక, దేని కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు అనేది కూడా ఒకటి నిర్ణయం మీకు రావాలి. ఏ ఉద్దేశం లేకుండా చేస్తే మాత్రం అది వ్యర్థమైపోతుంది. కాబట్టి మీరు దయచేసి ఉపవాసం ఉన్న ప్రతిసారి, ఇది ఈ రోజుతో అయిపోయేది కాదు కదా, ఈ నలభై రోజులతో ముగించేది కాదు కదా, వారానికి గురువారం మాత్రమే ఉండేటటువంటి విషయం కాదు కదా. మనం ప్రభు దగ్గర ఎప్పుడైనా ఏ టైంలోనైనా ఉపవసించి మనం ప్రార్థన చేసుకోవచ్చు, మనకున్నటువంటి స్థితిగతులను బట్టి, లేదా మనం దేవుడికి దగ్గర అవ్వాలనేటటువంటి మంచి సదుద్దేశాన్ని బట్టి. సో మన ప్రార్థనలు ఉద్దేశంతో ఉండాలి అన్నది గుర్తుపెట్టుకునండి. ఇకపోతే ఈ ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలి అని అంటే ఆధ్యాత్మిక మేలులతో పాటు శారీరక మేలులు కూడా ఉన్నాయి అన్న సంగతిని నేను మీకు గుర్తు చేయటానికి ఇష్టపడుతున్నాను. ఆధ్యాత్మిక మేలులు ఏంటి? మీరు యాకోబు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయం దగ్గరికి మీరు వస్తే మీకు ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఎనిమిదో వచనం చూడండి, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని రాసుంటుంది. మీరు దేవుడి దగ్గరికి వస్తే దేవుడు మీ దగ్గరికి వస్తాడు అనే పదం అక్కడ రాస్తుంది. అవును, ఉపవాస ప్రార్థన మనల్ని దేవుడికి దగ్గర చేసే విషయం, మనం దేవుడి దగ్గరికి వెళ్ళేటటువంటి విషయం. మనం ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మన దగ్గరికి వస్తే ఆ కలయికకు సంబంధించిన విషయమే ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం అయి ఉండాలి. నేను దేవుడికి దగ్గర అవ్వటం కోసం ఉపవాసం ఉంటున్నాను. ఉపవాసం ఉండి మిగతా అన్ని ఉపేక్షించేది ఎందుకనంటే నా ప్రభువుతో నేను సంబంధాన్ని మరింత పెంచుకోవటం కోసం, ఆధ్యాత్మికంగా మరింత ఎదగటం కోసం ఉపవాసం ఉంటున్నాం. సో ఇది ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ఈ పదాలను జాగ్రత్తగా అర్థం చేసుకోనండి. ఆధ్యాత్మిక మేలు ఒకటైతే, ఆత్మీయుడికి ఒక క్రమశిక్షణ, శరీరం మీద ఒక నియంత్రణ ఉండటం కోసం కూడా ఉపవాసం ఉండాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అని అంటే, పే పౌలు గారు తన కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన తన మాటని ఈ విధంగా మాట్లాడతాడు. నేను ఇతరులకు బోధించి నన్ను నేను దౌర్భాగ్యుడిగా మారటం కంటే. ఇరవై ఏడో వచనం చూస్తారా? తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుటలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టునైపోతానేమో అని నా శరీరాన్ని నలగగొట్టి దానిని లోబరుచుకుంటున్నాను అని అంటాడు. నా శరీరం నేను చెప్పినట్లు వినాలి అని అంటే, నా శరీరాన్ని నేను లోబరుచుకోవాలి అని అంటే, నా కంట్రోల్లోకి నా బాడీ రావాలి, నా ఆలోచనలు నా కంట్రోల్లో ఉండాలి, నా మాట నా అదుపులోనే ఉండాలి అని అనుకుంటే కొన్నిసార్లు దాన్ని నలగగొట్టి నా కంట్రోల్లోకి నేను తెచ్చుకోవటానికి నేను ఇష్టపడతానండి. భూమి మీద ఏ జంతువునైనా తీసుకునండి, ఆ జంతువుని సాధువుపరచాలనుకున్నప్పుడు మొదటగా కొద్ది రోజులు దాన్ని ఆకలితో అలా వదిలేస్తారు. చచ్చిపోవాలని కాదు, ఇక నేను పెట్టేటటువంటి తిండి పెట్టకముందే నేను చెప్పినట్టు వింటావా అని దాన్ని ట్రైనింగ్ చేయటం కోసం. ఎప్పుడైతే జంతువు బలహీనపడుతుందో, ఆ జంతువు బలహీనపడిన స్థితిలో నిస్సహాయతలో ఉంటుంది. మనం ఇచ్చేటటువంటి ఆహారాన్ని తీసుకునే ముందు ఇక్కడికి వచ్చి కూర్చోమంటే ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది, ఈ రింగులోకి వెళ్ళమంటే ఆ రింగులోనికి వెళ్ళిపోతుంది, ఆ బోన్లోకి పద నీకు తిండి పెడతానంటే ఆ బోన్లోకి వెళ్ళిపోయింది. భూమి మీద ప్రతి జంతువుని సాధువు చేసుకోవటానికి మనిషి ఉపయోగించే ఒక ప్రయత్నం ఏంటనంటే దాన్ని ఆకలితో అలా ఉంచటం, ఆకలితో అలా ఉంచటం. శరీరం మన కంట్రోల్లోకి రావాలంటే, దాన్ని మనం సాధువు చేసుకోవాలంటే, నోటిని మనం సాధువు చేసుకోవాలని అంటే, ఆలోచనలు మన కంట్రోల్లో ఉండాలి అని అంటే, శారీరక క్రియలు మనలో కంట్రోల్లో ఉండాలి అని అంటే కొన్నిసార్లు ఈ శరీరాన్ని నలగగొట్టడం అనేది మంచి పద్ధతి. అంటే ఆత్మీయంగా నేను చెప్తున్నాను, స్పిరిచువల్ బెనిఫిట్స్లో మనము మన శరీరాన్ని లోపరుచుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఈ పనిని మనం జరిగించి తీరాలి. రెండోది, క్రమశిక్షణ అనేది ఒకటి గుర్తుపెట్టుకోనండి. ఆత్మీయుడికి ఇది ఒక క్రమశిక్షణ. ఆత్మీయుడి యొక్క తన శరీరాన్ని లోపరుచుకునే విధానం, దేవుడికి మనం దగ్గర అయ్యేటటువంటి విధానం. ఇప్పుడు శారీరక బెనిఫిట్స్ కొన్ని ఉంటాయి. శారీరక మేలులు ఏంటి అని అంటే, మీకు చాలామంది ఆరు గంటల ఉపవాసాన్ని, ఎనిమిది గంటల ఉపవాసాన్ని, పన్నెండు గంటల ఉపవాసాన్ని, పదహారు గంటల ఉపవాసాన్ని, పద్దెనిమిది గంటల ఉపవాసం లేదా ఇరవై నాలుగు గంటల ఉపవాసాన్ని కొంతమంది పాటిస్తూ ఉంటారు. తద్వారా చాలా రకాల ఆరోగ్య పరమైనటువంటి ఉపయోగాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. వాటిని ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని అంటారు. అంటే కొన్నిసార్లు పన్నెండు గంటలు ఏమి తినకుండా, ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు దాకా ఈ పన్నెండు గంటలు ఏది తినకుండా జాగ్రత్త పడతారు. కొన్నిసార్లు కొంతమంది పద్నాలుగు గంటలు పదహారు గంటలు ఉండటానికి ప్రయత్నం చేస్తారు.
మినిమం పదహారు గంటలు ఎప్పుడైతే ఒక మనిషి ఏ ఆహారం ఇవ్వకుండా ఒక లిక్విడ్ మాత్రమే ఇచ్చి, అంటే నీరు మాత్రమే ఇచ్చి ఎలాంటి ఆహార పదార్థాలు ఇవ్వకపోతే, అంటే అది ఫ్రూట్ అంటారో రైస్ అంటారో ఇంక ఏదైనా సరే ఆహారం ఇవ్వకుండా శరీరాన్ని పదహారు గంటలు కనుక ఉంచగలిగితే మనలో జరిగే కొన్ని మార్పులు ఎలా ఉంటాయనంటే, కార్బోహైడ్రేట్స్ ఏవైతే ఉంటాయో అంతకుముందు తిన్నవి వాటిని ఉపయోగించుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. అవి లేవు అని అనుకున్నప్పుడు మన బాడీలో ఉన్నటువంటి ప్రోటీన్ని తీసుకొని మన బాడీకి ఎనర్జీని ఇవ్వటానికి ప్రయత్నం చేస్తుంది. అప్పటికీ మన దాంట్లో ప్రోటీన్ కూడా తక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు అప్పుడు మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దాన్ని కరగదీసుకొని అందులో నుంచి ఎనర్జీని తీసుకొని దాన్ని మరలా జీవక్రియకి ఉపయోగించుకుంటుంది. ఈ క్రమంలో ఏమవుతుందనంటే ఆగిపోయిన మన మెటబాలిజం మొత్తం కూడా తిరిగి రీస్టార్ట్ అవటానికి, అది వర్కింగ్లోకి రావటానికి ప్రయత్నం చేస్తుంది. మెటబాలిజం అని అంటే తిన్న ఆహారాన్ని జీర్ణం చేసుకోవటం, జీర్ణం అవటానికి కావాల్సినటువంటి కెమికల్స్ రిలీజ్ అవటం, తగిన మోతాదులో ప్రతి ఒక్క మినరల్స్తో కూడినటువంటి విషయాలన్నీ రావటం. అంటే డైజెస్టివ్ సిస్టానికి సంబంధించి మొత్తం క్లీనింగ్ ఎప్పుడు జరుగుతుందనంటే మనం దీన్ని ఉపవాసంతో నింపినప్పుడు. ఈ పొట్టలో ఏది మీరు ఒక పదహారు గంటల దాకా వేయకోకుండా ఉంటే మీ బాడీలో ఉన్నటువంటి వ్యర్థాన్ని మొత్తాన్ని అది క్లీన్ చేయటానికి టైం ఇస్తాం. ఇప్పుడు ఏదైనా అంతే కదా, మిషన్ వాడుతూ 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 ఉన్నాం, సడన్గా ఒక రోజంతా దాన్ని వాడకుండా పక్కన పెట్టి దాన్ని క్లీన్ చేయాలనుకున్నాం, ఇంకా సర్వీస్ ఎక్కువ ఇవ్వాలి అని అంటే, నా పదం మీకు అర్థమవుతుందా? మీరు కుట్టు మిషనే కొడుతున్నారు, అది పని చేశారు పని చేశారు పని చేశారు, ఇక ఒక రోజున దాని మోటార్ ఎలా ఉందో లేకపోతే దాని యొక్క పరిస్థితి ఎలా ఉందో అనేది చెక్ చేసుకోవటం కోసం ఒకరోజు టైం తీసుకున్నారంటే ఒక రెండు మూడు గంటలు దానికి రెస్ట్ ఇచ్చి దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టి దాన్ని దుమ్మునో లేకపోతే మోటార్నో కొంచెం క్లీన్ చేస్తే మరింత లైఫ్ అది ఇస్తుంది. ఎంత బాగా నడుపుతూ నడుస్తున్న బండి అయినా ఒక టైం వచ్చినప్పుడు తీసుకెళ్ళి మెకానిక్ చేతిలో పెట్టి దాని ఇంజిన్ని క్లీన్ చేపిస్తాం, దాంట్లో ఆయిల్ తగ్గిందేమో చూసుకుంటూ ఉంటాం, వాటన్నిటిని రిపేర్ చేయటానికి ఒక టైం ఇస్తాం. ఒక పూట పట్టొచ్చు, ఒక రోజు పట్టొచ్చు దానికి. సో మరి మనిషి శరీరానికి దానికి అది క్లీన్ అవటానికి, దానికి అది మరలా రిపేర్ అవటానికి కూడా టైం ఇవ్వాలి. సో వారంలో ఒక రోజు ఇస్తారో, రెండు రోజులు ఇస్తారో, నెలలో ఒక రోజు ఇస్తారో, రెండు రోజులు ఇస్తారో మీరు నిర్ణయించుకోవాల్సినటువంటి విషయం. ఉపవాసం అనేది శారీరక పరమైన ఆశీర్వాదాలను కూడా తీసుకొని వస్తుంది. మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. అంటే తిన్న ఆహారం తిన్నట్టుగా అరిగిపోవటానికి మన డైజెషన్ సిస్టమ్ చాలా యాక్టివ్గా పనిచేయటానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మీ మెటబాలిజం కరెక్ట్గా ఉంటుందో తిన్న ఆహారం అరిగిద్ది. మీరు తిన్న ఆహారం మీకు అరిగింది అని అంటే భూమి మీద మీ అంత ఆరోగ్యవంతులు లేరు అని అర్థం.
ఆరోగ్యంగా ఉన్నాము అని అంటే కారణం ఒకటే, తిన్నది అరగాల. ఏంటది? తిన్నది అరగాలి. తిన్నది అరగాలి అని అంటే మీ మెటబాలిజం బాగుండాలి, జీవక్రియ అని అంటారు. ఇది ఇది బాగుండాలి. ఇది బాగుండాలంటే కొన్నిసార్లు దాన్ని ఆకలితో ఉంచాలి. అప్పుడు లోపల ఉన్న కొవ్వుని, వ్యర్థాలను అన్నిటినీ బర్న్ చేసి వాటన్నిటినీ క్యాలరీస్గా మార్చుకొని మన శరీరానికి ఎనర్జీని ఇస్తుంది. తద్వారా మనకి వేస్ట్ ఏదైతే ఉందో అదంతా క్లియర్ అయిపోతుంది, చాలా ఆరోగ్యంగా ఉండటానికి కారణమవుతుంది. ఆ టైంలో అది పనిచేస్తుంది కనుక కొంచెం మనం నీళ్ళు ఎక్కువగా ఇస్తే మన శరీరం నీరసపడకుండా, సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా, గ్యాస్ ఎక్కువగా మనకి రిలీజ్ అవ్వకోకుండా ఉండగలుగుతుంది కడుపులో. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోనండి. శారీరక ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు ఉన్నాయి. కాబట్టి నేను ఉపవాసం చేయటం మంచిది, ఉపవాసం చేయటం మంచిది. ఎప్పుడైతే మీరు ఈ శరీర పరంగా మీరు ఒక పదహారు గంటలు ఆపుతారో లేదా పద్దెనిమిది గంటలు ఆపుతారో మీరు చాలా ఈజీ చేయొచ్చు. సాయంత్రం ఆరు గంటలకు అన్నం తిన్నారు అనుకుందాం, సాయంత్రం ఆరు గంటలకు అన్నం తిన్నారు అనుకుందాం. నెక్స్ట్ డే ఉదయం ఆరు గంటల దాకా మీరు ఏం తీసుకోకోకుండా ఉండగలుగుతారు ఈజీగా, ఎందుకంటే ఎక్కువగా నిద్రపోతారు కాబట్టి. ఒక రెండు మూడు గంటల్లో తొమ్మిదింటికి నిద్రపోండి, మీరు సింపుల్గా ఉదయం ఆరు గంటల దాకా మీరు ఏ డిస్టర్బ్ చేయదు అది. పన్నెండు గంటలు ప్రశాంతంగా మీకే తెలియకోకుండా చాలా ఈజీగా అది తన పని తను చేసుకుంటుంది. ఇక పొద్దున్నే లేస్తాం, మన పని మనం చేసుకుంటాం, ఇంటి పని అది ఇది, పొలం దగ్గరికి వెళ్ళేసి వచ్చి ఈ పనులన్నీ అయిపోయేసరికి కనీసం తొమ్మిది పది అవుతుంది అనుకుందాం. ఈ పన్నెండు ప్లస్ ఇంకా పదింటికి మనం భోజనం చేసినా కూడా పదహారు గంటలు నీ కడుపును ఖాళీగా ఉంచినట్లే. నేను ఫాస్టింగ్ అనే దాని గురించి నేను దీనికి జోడిస్తున్నానని అనుకోమాకండి. ఇది పగలు చేసేది, అది రాత్రిపూట జరిగిచ్చేది ఇప్పుడు నేను చెప్తున్నది. బట్ మీ శరీరం కొన్నిసార్లు క్లీన్ అవ్వాలని అంటే ఒక పదహారు గంటలు అలా వదిలేయండి ఒక స్ట్రాటజీగా. ఎప్పుడైతే మీరు అలా చేస్తారో రోగ నిరోధక శక్తి పెరిగిద్ది. అంటే ఈజీగా రోగాలు మనల్ని అటాక్ చేయవు. అంటే ఎవడైనా పక్క నుండి కసక్కని తుమ్మినా అది ఈజీగా పక్కన వాళ్ళకి అంటుతుంది. కొంతమంది శరీరాలకి వాళ్ళకి వాళ్ళు ఇంకొకళ్ళు దగ్గారు, ఇంకొకళ్ళు తుమ్మారు అని అంటే ఇంటికి వీళ్ళు తుమ్ముతారు. కారణం ఏంటంటే వీళ్ళకి రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంది అని అర్థం. ఎప్పుడైతే రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుందో ఒక చిన్న దోమ కుట్టినా జ్వరం వచ్చేస్తుంది, నెత్తి నానినా జ్వరం వచ్చేస్తుంది. మనం ఈజీగా రోగాలకి అప్పగించబడుతూ ఉంటాం. కాబట్టి రోగనిరోధక శక్తి పెరగాలన్నా, మన బాడీలో ఉన్న జీవక్రియ డెవలప్ అవ్వాలన్నా, మనలో ఉన్న కొన్ని రోగాలు ఆటోమేటిక్గా స్వస్థత చేకూర్చబడాలన్నా, ఈ ఈ సంగతి జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. బాడీలో ఉన్నటువంటి కొన్ని రోగాలు, మనకు తెలియని కొన్ని రోగాలు, అది థైరాయిడ్ దగ్గర నుంచి మీ బాడీలో ప్రతి ఒక్క పార్ట్ కూడా తనను తాను ప్రిపేర్ చేసుకోవటానికి, రెస్ట్ దొరకటానికి, లేకపోతే తనను తాను శుభ్రం చేసుకోవటానికి టైం ఇస్తున్నాం కాబట్టి బాడీ మొత్తం ఆరోగ్యకరంగా మార్చబడటానికి కారణమవుతుంది. సో ప్లీజ్ మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ పరిస్థితి అని తీసుకోనండి, ఓ పన్నెండు గంటలు ఉండటం అనేది పెద్ద విషయం కాదు. మీరు ఈ నలభై రోజులు అయిపోయిన తర్వాత నేను చెప్పినట్టు చేయండి. సాయంత్రం ఆరింటికల్లా తిండి తినటం కంప్లీట్ చేయండి. ఆరు గంటలకల్లా తినేయండి. ఇక ఆరు గంటల దగ్గర నుంచి కనీసం నోటితో కొరకటానికి కూడా ఇదేన్ని ఇష్టపడమాకండి. అంటే పదింటికి క్యారెట్ తినొచ్చా నైటు, ఒక యాపిల్కాయ తినొచ్చా అని అనకుండా అసలు ఆరింటికి బంద్, ఇక మంచినీళ్ళు తాగాల, పడుకోవాలి. ఇక అప్పుడేమైంది, ఆరు నుంచి తొమ్మిదింటి దాకా అంటే మూడు గంటల్లో తినదరిగిపోయింది. కాబట్టి పడుకునేటప్పుడు ఎలాంటి అజీర్తి మీకు స్టార్ట్ అవ్వదు, కంప్లీట్ రెస్ట్లో ఉంటుంది, డైజెషన్ చేసుకుంటుంది. ఆ పదహారు గంటలు యొక్క ఫాస్టింగ్ లాగా మీ శరీరం చాలా ఇంప్రూవ్ అవుతుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకునండి. సో ఇప్పుడు ఈ చెప్పినటువంటి విషయాల్లో ఎందుకు చెయ్యాలనంటే ఇగో ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి మనం ఉపవాసం చేయటానికి. దీంతో పాటుగా రేపు ఎవరు ఎన్ని రోజులు ఉపవాసం చేశారు, మనం ఎన్ని రోజులు చేయాలి, వాళ్ళు ఎందుకు అలా చేశారో అన్న సంగతులు కూడా మనం ధ్యానం చేసుకుంటాం. ఆ తర్వాత ప్రాముఖ్యంగా ఉపవాస ప్రార్థన ద్వారా కలిగేటటువంటి లాభాల లిస్టుని ఎక్కువగా ఉంది కాబట్టి రెండు భాగాలు చేసి మనం మాట్లాడుకోవటం జరుగుతుంది. ఉపవాస ప్రార్థన గురించిన పరిచయం, ఉపవాసం ఎలా చేయాలి, ఉపవాసం ఎందుకు చేయాలి, ఈ మూడు విషయాలు ఇంతవరకు అర్థం చేసుకోనండి. రేపటి దినాన ఉపవాస ప్రార్థన ఎన్ని రోజులు, ఎప్పుడు, ఎవరు ఎలా చేశారనేటటువంటిది రేపు లేఖనాల్లో ఉన్న కొంతమంది భక్తులను తీసుకొని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, మీ కొందనాలు. ఈ సమయంలో పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామం చేరి ప్రార్థన చేస్తున్నాను. నిజమే ప్రభువా, మేము ఉపవాసం ఎందుకు ఉండాలి అని అంటే లేఖనం మాకు బోధించింది కాబట్టి, మేము నమ్మిన దేవుడు దాన్ని పాటించారు, అనుసరించారు, బోధించారు కాబట్టి ఆయన మాకు మాదిరి కనుక ఆయన వలె మేము మా జీవితాల్ని నడిపించుకోవాల్సిన వారమై ఉన్నాం కాబట్టి చేస్తున్నాం. ప్రభా, ఇది ఆధ్యాత్మిక క్రమశిక్షణలో భాగం కనుక మేము ఉపవాస ప్రార్థనలు చేయుటకు నిర్ణయించుకుంటున్నాం. ఇది మమ్మల్ని మీకు దగ్గర చేసే ప్రక్రియ అని మాకు అర్థమైంది కనుక ఈ ఉపవాస ప్రార్థనలను మేము జరిగించుకుంటూ వెళ్తున్నాం. మా విన్నపాలనైనా ఇతరుల కొరకు మేము చేసే విజ్ఞాపనైనా తీవ్ర స్థాయిలో ఉన్నది అంశం అన్నప్పుడు మేము దేవుని ఎదుట మోకరించి ఉపవసించి నా తండ్రి అని అది ఖచ్చితంగా జరగాలయ్యా అంటూ వేడుకునేటటువంటి విధానంలో ఒక భాగమే ఈ ఉపవాస ప్రార్థన.
సో దేవా, మా విషయంలో మీరు ఈ ఉపవాస ప్రార్థనని మా మేలు కొరకే మీరు జరిగించారు, ఏర్పాటు చేశారు. అందును బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఒక ఉద్దేశం కొరకే ఉపవాసం మేము జరిగించాలని మీరు కోరుకున్నారు. ఆ సంగతిని బట్టి వారు ఉపవసించగా మీరు ఆ మనవి ఆలకించి వారికి మేలు చేశారు. మేము కూడా ఉద్దేశం పెట్టుకొని ఉపవాసం చేయటానికి సహాయం చేయండి. ఇందులో ఆధ్యాత్మిక మేలులు ఎలా ఉన్నాయో శారీరక పరమైనటువంటి మేలులు కూడా అలాగే ఉన్నాయని మీ వాక్యం ద్వారా మేము కొన్న కొన్ని విషయాలు అర్థం చేసుకోగలిగాం. శారీరకంగా కూడా కొన్ని మేలులు ఉంటాయి అన్న సంగతిని మేము అర్థం చేసుకోగలిగాం. అయ్యా, ఎప్పుడైతే మేము ఆధ్యాత్మికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండగలుగుతామో మానసిక స్థితిని కూడా మెరుగుపరుచుకోగలుగుతామన్న సంగతిని మేము గుర్తు చేసుకుంటూ, ఇది మా సౌలభ్యార్థమై మా క్షేమం కొరకే మీరు ఏర్పాటు చేశారని నమ్మి వీటిని జరిగించడానికి ఇష్టపడుతున్నాం. మా బిడ్డలు దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవటానికి, దాని ప్రకారంగా నడవటానికి సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.